కర్నూలు కార్పొరేషన్ పరిధిలోని 43వ వార్డు ఇందిరాగాంధీ నగర్లో గత 6 నెలల క్రితం బి క్యాంప్ పైపింగ్ లైన్ కోసం జేసీబీలతో తవ్వేసిన సీసీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని సిపిఎం పార్టీ నగర కార్యదర్శి టి రాముడు డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ 43వ వార్డు కార్యకర్తలు M Bhaskar, M Srinivas, R Maddileti, Sultan Basha మొదలగు వారితో కలిసి ప్రజలు ఎదుర్కొంటున్న రోడ్డు, డ్రైనేజీ, కాల్వ సమస్యలపై పర్యటన చేయడం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ నగర కార్యదర్శి టి రాముడు మాట్లాడుతూ ప్రజల సమస్యల పట్ల ప్రజాప్రతినిధులు, అధికారులు నిర్లక్ష్య ధోరణితో ఉన్నారని విమర్శించారు. ప్రజలు గత 6 నెలలుగా తవ్విన రోడ్డు నిర్మాణం, కాలువల నిర్మాణం చేపట్టకపోవడం వలన అనేక ఇబ్బందులకు గురవుతున్నామని గత 3 నెలల క్రితం కమిషనర్ దృష్టికి తీసుకొచ్చినప్పటికీ ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
కర్నూలు కార్పొరేషన్లోని 43వ వార్డు ఇందిరాగాంధీ నగర్లో ఎమర్జెన్సీ పేరుతో బీ క్యాంప్లో పైపు, ఇల్లూరు నగర్లో పైపు ఏదైతే పంపింగ్ లైన్ ఉందో పంపింగ్ లైను ఇల్లూరు నగర్ ఇండ్ల కింద పగిలిపోయిందని చెప్పేసి ఒక 6 నెలల కిందట మున్సిపల్ అధికారులు, కమిషనర్ గారు విజిట్ చేసి ఆ పైప్ లైన్ని బైపాస్ చేసినారు. అంటే ఇందిరాగాంధీ నగర్ మెయిన్ రోడ్లో ఈ రోడ్డు అంతా తోగేసి మొత్తం పైప్ లైన్ ఇట్లా తీసుకొచ్చి ఇట్లా బైపాస్ చేసి పై నుంచి పైప్ వేసేసి బీ క్యాంపుకు తీసుకుపోయినారు. సమస్య పరిష్కారం చేసినారు, మంచిదే. కానీ ఇక్కడ పెద్ద సమస్య సృష్టించినారు. మంచిగా ఉండే రోడ్డుని మొత్తం తోగేసి 6 నెలలు అయిపోతుంది. ముసలి వాళ్ళు, పిల్లలు కింద పడిపోతున్నా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు అసలుకి చీమ కుట్టినట్టు లేదు. అలాగే కమిషనర్ గారు కానీ ఏదైతే యుద్ధ ప్రాతిపదికమైన పైప్ లైన్ వేసినాడో అక్కడ ఏదైతే రోడ్డు డ్యామేజ్ చేసినామో ఆ రోడ్డును వేయాలనే ధ్యాస కూడా లేకపోవడం చాలా విచారకరం. కనుక కమిషనర్ గారు తక్షణమే ఏదైతే యుద్ధ ప్రాతిపదికన నువ్వు పైప్ లైన్ వేసి నీళ్ళు ఎట్లయితే సరఫరా చేసినారో అదే పద్ధతిలో తోగేసిన రోడ్డును తక్షణమే నిర్మించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ఇక్కడ ఉండే వాళ్ళ అందరితో సంతకాల సేకరణ చేసి మున్సిపల్ ఆఫీస్ ముందు బైఠాయించాల్సి వస్తుంది. ఇప్పటికే చాలా మంది కింద పడిపోయి దెబ్బలు తగిలించుకునే పరిస్థితి ఉంది. కనుక కమిషనర్ గారు మొన్న ఏమంటే ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల కోడ్ ఉంది, అది ఉంది అని చెప్పేసి చెప్పినారు. కానీ ఇప్పుడు ఎన్నికల కోడ్ అయిపోయింది. ఇప్పుడైనా సరే ఈ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలా? ఇది తీరా చూస్తే ఒక 150 మీటర్లు కూడా లేదు. ఒక 150 మీటర్లలో ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఈ విధంగా ఉండడం ఇది సరైంది కాదు. కనుక తక్షణమే కమిషనర్ గారు రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.